గురువుగారు, కేసీఆర్ తెలంగాణకి నీటిని అందించారు, అవునా కదా? కేసీఆర్ రాంగ్లో తెలంగాణ సస్యశ్యామలమైన పంటలు వచ్చినాయి, ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చాడు.
ఎస్.
అదే నీరు కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు పిల్లర్లు కుంగిపోయాయని ఆ ఒక్క నెపంతోనే కేసీఆర్ ఓడిపోయారని కూడా చాలా మంది అన్నారు. కేసీఆర్ గారి జాతకానికి నీటికి ఏమైనా కనెక్షన్ ఉందంటారా?
<laughs> అంటే గోచారంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి జాతకంలో చెప్పినప్పుడు మనం ఏం చెప్పామంటే, ఇప్పుడున్న గోచార ప్రాబ్లం ప్రకారం ఆయనకి వాయు సంబంధిత సమస్యలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాం.
ఓకే.
ఓకే, అలాగే ఓకే కేసీఆర్ గారి జాతకంలో లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి, అంటే ఎలక్షన్ ముందు నుంచి జల సంబంధిత ప్రాబ్లం స్టార్ట్ అయినాయి. ఓకే, కాబట్టి అవి యాక్టివేట్ అవుతాయి.
ఓకే.
అంటే ఒకటి నాన్న, జాతకం ఎప్పుడు కూడా శాస్త్రం అనేది ఎప్పుడు తప్పు చెప్పదు. మనం చూసే కోణాన్ని బట్టి ఉంటుంది. కానీ మనం చూసే కోణం తప్పుగా ఉంటే, లేకపోతే నాకు ఇష్టమైన నాయకుడు అని చెప్పడం అట్లా ఏమన్నా ఉంటే ఉండొచ్చు. కానీ ఎప్పుడు కూడా నేను ఒకటే, ఎప్పుడైనా సరే జాతకం ఏం చెప్పిందో అదే చెప్తా.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ కుండలి నాకు ఇది చెప్పిందంటే ఇది చెప్తా. లేకపోతే నేను మొన్న ఎలక్షన్లో చాలా క్లియర్గా కేసీఆర్ గారు గెలుస్తారని చెప్పాలి కదా. ఎందుకంటే చాలామంది పెద్ద పెద్ద జ్యోతిష్యులు అందరూ కేసీఆర్ గారు గెలుస్తారని చెప్పారు కదా. మరి నేను కూడా నాకు ఇష్టమైన నాయకుడు అని చెప్పచ్చు కదా. నో, ఇక్కడ జాతకం ఎప్పుడైనా సరే మనం ఈ శాస్త్రానికి ప్రతినిధిగా వచ్చాం ఒక మీడియా మందికి.
ఓకే. ఓకే.
వచ్చినప్పుడు మనదేముంది, మనం మహా అయితే మన పేరు పోతే పెద్ద గొప్ప ఏం కాదు. కానీ శాస్త్రం మీద ఉన్న నమ్మకం పోతుంది జనాలకి.
ఓకే.
శాస్త్రాన్ని తలదించుకోనివ్వకూడదు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లప్పుడు కూడా చాలా ప్రిడిక్షన్స్ అంటే శాస్త్ర విరుద్ధంగా చెప్పడం చూశారు. ఓకే, అప్పటి వరకు నేను నా ఛానలే లేదు.
ఓకే.
ఓకే, నేను ఏ ఛానల్లో కూడా జ్యోతిష్య విశ్లేషణలు చేయలేదు.
Okay.
అంటే నేను జ్యోతిష్య సిద్ధాంతినైనా కూడా జా అంటే రాజకీయ విశ్లేషణలు ఎప్పుడు చేయలేదు. ఎందుకు మనకి తలనొప్పులు అన్నట్టుగా ఊరుకున్నా. కానీ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో శాస్త్రం చెప్పింది ఒక రకంగా ఉండి అందరూ విశ్లేషణలు వేరేగా ఉన్నప్పుడు నేను బయటికి రావడం జరిగింది చాలా క్లియర్గా.
Okay.
ఓకే, ఎన్డీఏ కూటమి నల్లేరు మీద నడక విజయం, దానికి నల్లేరు మీద నడక ఒక సునామీలాగా వస్తుందని చెప్పాను. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి deputy C M or C M level position, C M స్థాయి గౌరవం రాబోతుందని చెప్పి ఆయనకి వచ్చిందా రాలేదా?
ఓకే.
అంటే శాస్త్రాన్ని మనం విశ్లేషించే దాన్ని బట్టి ఉంటుంది. అంతేగాని మనకిష్టమనో లేకపోతే పది మంది ఏమనుకుంటున్నారో, లేకపోతే బయట జరిగే రూమర్స్నో, లేకపోతే బయట స్పెక్యులేషన్స్ బట్టో మన ప్రిడిక్షన్స్ ఎప్పుడు ప్రభావితం కాకూడదు.
ఓకే.